సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి ఇక్కడ మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి డిఎస్సి ఎప్పుడు జరుగుతుంది ఏంటి అని చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. మరి ఇక్కడ గవర్నమెంట్ అయితే డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియను వేగవంతంగా ముందుకు తీసుకెళ్తూ ఉంది. మరి అందులో భాగంగానే సో డిఎస్సికి సంబంధించిన అంశాల గురించి చాలా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నారు. మరి ప్రస్తుతం జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని ఉపసంహరణ దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ప్రతి పంచాయతీలోనూ మోడల్ ప్రైమరీ స్కూల్స్ను కూడా ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. మరి ప్రభుత్వ పాఠశాలలోనే ఉపాధ్యాయుల పునర్విభజనపై లెక్కలు తేల్చాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూస్తే మెయిన్గా డిఎస్సికి సంబంధించి ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సో డిఎస్సి కోటా పాఠశాల యాజమాన్యాల వారీగా వివరాలు సేకరించి పాత మరియు కొత్త జిల్లాల వారీగా తయారు చేయాలని ఆదేశించారు. మరి ఉన్నత పాఠశాలలో ఆరు నుంచి పది తరగతుల విద్యార్థుల సంఖ్యను బట్టి స్టాఫ్ ప్యాటర్న్ను తాజా నిబంధనల ప్రకారం తయారు చేస్తారు. మరి ఈ ప్రకారం పాఠశాలల పునర్విభజన చేస్తే హై స్కూళ్ళలో పదివేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగులు ఏర్పడే అవకాశం ఉందని టీచర్ల ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ డిఎస్సి కోటాకు సంబంధించి ముఖ్యంగా మనకి ఏదైతే డిఎస్సి ప్రక్రియ అనేది ఉందో సో దానికోసం పాత జిల్లాలు మరియు కొత్త జిల్లాల వారీగా తయారు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడండి, సో డిఎస్సి అనేటటువంటిది సో వేగవంతంగానే ముందుకెళ్ళేటటువంటి ప్రక్రియ జరుగుతూనే ఉంది. మరి మేలోనే మ్యాక్సిమం డిఎస్సి పోస్టులు అనేటివి రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో ఏప్రిల్లోనే పరీక్షలు జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఇక్కడ కేవలం మీకు ఉండే సమయం సో వంద రోజుల సమయం మాత్రమే ఉంది. సో ఈ వంద రోజులు ఒక ప్రణాళిక ప్రకారం నీట్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించవచ్చు. కాబట్టి అందరూ కూడా ప్రిపరేషన్ పైన బాగా ఫోకస్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.